Hello everyone, welcome to Lalitha's Kitchen. ఈరోజు మీకు నేను బూందీ మిక్చర్ ఎలా తాలింపు పెట్టానో చూపిస్తానండి. ఒక ప్యాన్ తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో ఏంటంటే ఫస్ట్ తాలింపు కావాల్సిన ఏంటంటే పల్లీలు మెయిన్ అండి. పల్లీలు వేసేసి కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి, ఎందుకంటే కొంచెం టైం తీసుకుంటుంది కదా పల్లీలు ఫ్రై అవ్వడానికి. అందుకని ముందు ఆ పల్లీలు వేసాను అనమాట. ఇవి కొంచెం ఆయిల్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాను. తర్వాత పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది కూడా వేసానండి. పుట్నాల పప్పు అనేది అందరూ వేసుకోరండి, కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకుంటారు, అది ఆప్షనల్. తర్వాత వెల్లుల్లి ఉంది కదా, వెల్లుల్లి కొంచెం స్మాష్ చేసేసి దాన్ని దాన్ని వేసాను అనమాట. వెల్లుల్లి కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలండి. లైట్గా, మరీ ఎక్కువ ఫ్రై కాకుండా కొంచెం లైట్గా ఫ్రై అయ్యేలాగా వేసుకోండి. ఇలా ఆయిల్లో వేసిన ఐటమ్స్ అన్నీ కొంచెం ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో జీరా అండి. జీరా ఏంటంటే ముందు వేస్తే మనకి మాడిపోతుంది కాబట్టి కొంచెం లాస్ట్లో వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కరివేపాకు కూడా మనం ఎంత వేసుకున్నా ప్రాబ్లం లేదండి, ఎందుకంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఆ దీంట్లో ఆయిల్లో ఫ్రై అవుతుంది కాబట్టి టేస్ట్ కూడా మంచిగా ఉంటుందండి. డైరెక్ట్ కూడా తినేస్తారు కూడా పిల్లలు కూడా. సో ఇలా ఐటమ్స్ అన్నీ వేసిన తర్వాత కొంచెం ఫ్రై అవ్వనివ్వండి, ఎందుకంటే కరివేపాకు జీరా కూడా ఫ్రై అవ్వాలి కదా. ఆ తర్వాత మనం ఆల్రెడీ చేసి పెట్టుకుంటాం కదండి బూందీ మిక్చర్, అది ఈ ఆయిల్ ఉన్న దాంట్లో మొత్తం వేసేసి ఇట్లా తాలింపు మొత్తం కలిసేలా కలుపుకోవాలన్నమాట. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి కారము ప్లస్ సాల్ట్ కూడా వేసుకోవాలండి.
మొత్తం దాంట్లో
సాల్ట్ కూడా లైట్గా వేసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలిసేలా పెట్టుకోవాలి ఇలా. సో ఫ్రెండ్స్, వేడి వేడి స్నాక్స్ బూందీ మిక్చర్ రెడీ అండి. సో పిల్లలు ఇలాంటి స్నాక్స్ చాలా ఇంట్రెస్ట్గా తింటారు. సో నేను మా వాళ్ళ కోసం ప్రిపేర్ చేశానండి. Thank you for watching.